నలభై ఒక్క రోజు జ్యోతి పెడతాం. నలభై ఒక్క రోజు అఖండ దీపం దీపం పెట్టి లాస్ట్లో ఏడు రోజులు ఏకనామం శ్రీరామ జయరామ జయ జయరామ ఏకనామం శంకరమ్మ వారి ఆధ్వర్యంలో ఆమెనే ఫస్ట్ ఆమెకు. ఇప్పుడేమో ఇక మేమే చేస్తున్నాము. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి శురువైంది. ఇక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఏకనామము అఖండ జ్యోతి నలభై ఒక్క రోజు పెట్టి ఇక లాస్ట్ ఏడు రోజులు ఈ శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ ఒకటే ఏకనామం. అందరూ గ్రామస్తులు అందరూ పాల్గొంటారు. రాత్రి పగలు ఏక అఖండ ఏకనామం శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ ఒకటే.
ఏకనామ ముగింపు కార్యక్రమం రోజు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
ఏకనామం ముగింపు రోజు గురు పూజ, ఉదయం పొద్దుగాల ఆరు గంటల గురు పూజ. గురు పూజ అయినాక గీతాయజ్ఞం, గీతా పారాయణం, గీతా పారాయణం చేసినా అన్నదానం. ప్రతిరోజు అన్నదానం ఉంటుంది.
అంటే ఎన్ని రోజులు?
ఏడు రోజులు సప్తాహం పెడతాం కదా, సప్తాహం రోజు భజనకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ రాత్రి బాగా నడుస్తుంది భజన. వాళ్ళకి అన్నదానము, చాయ్, నీళ్ళు అన్నీ చూసుకుంటారు.
ఈ అన్నదాన కార్యక్రమం ఎట్లా నిర్వహిస్తున్నారు?
ఈ అన్నదానము లాస్ట్ రోజు అన్నదానం అందరికీ మన ఇంటికి కూడా అందరు ఇస్తారు. అందరు పాల్గొని ఎవరెవరి దానికి ఇస్తారు. మళ్ళీ వేరే వాళ్ళు
గ్రామస్తుల ఐక్యంతోనే ఈ ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
అంతే
గత నలభై సంవత్సరాలుగా మా ఊళ్ళో ఈ ప్రోగ్రాం నడుస్తుంది.
నడుస్తుంది.
ఈ శ్రీరామ జయరామ జయరామ పిల్లలు, యువకులు, పెద్దోళ్ళు అందరి సహకారంతో, అందరి ఐకమత్యంతో మా ఊర్లో గొప్ప గొప్ప ప్రోగ్రాం ఇది.
అందరు వస్తారు, ఆడపిల్లలు వస్తారు, రాత్రి
ఇటు చుట్టుపక్కల ఏ ఊర్లో ఏ ఊర్లో జరగదు, మా ఊర్లో జరుగుతుంది. ఇది మా ఊరికి శంకరమ్మ గారు, లోక భీమయ్య పంతులు, మా పెద్దనాయన నారాయణ పెద్దనాయన, మా నాన్నగారు జంగయ్య కుర్ర బిచ్చన్న, ఇదంతా పెద్ద మనుషుల సహకారంతో ఈ ప్రోగ్రాం చాలా ఘనంగా జరుగుతుంది. దీనికి సహకరించిన మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
రైట్
మన ఇంటికి కూడా అందరు ఇస్తారు. అందరు పాల్గొని ఎవరెవరి దానికి ఇస్తారు. మళ్ళీ వేరే వాళ్ళు
గ్రామస్తుల ఐక్యంతోనే ఈ ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
అంతే
గత నలభై సంవత్సరాలుగా మా ఊళ్ళో ఈ ప్రోగ్రాం నడుస్తుంది.
నడుస్తుంది.
ఈ శ్రీరామ జయరామ జయరామ పిల్లలు, యువకులు, పెద్దోళ్ళు అందరి సహకారంతో, అందరి ఐకమత్యంతో మా ఊర్లో గొప్ప గొప్ప ప్రోగ్రాం ఇది.
అందరు వస్తారు, ఆడపిల్లలు వస్తారు, రాత్రి.
ఇటు చుట్టుపక్కల ఏ ఊర్లో ఏ ఊర్లో జరగదు, మా ఊర్లో జరుగుతుంది. ఇది మా ఊరికి శంకరమ్మ గారు, లోక భీమయ్య పంతులు, మా పెద్దనాయన నారాయణ పెద్దనాయన, మా నాన్నగారు జంగయ్య కుర్ర బిచ్చన్న, ఇదంతా పెద్ద మనుషుల సహకారంతో ఈ ప్రోగ్రాం చాలా ఘనంగా జరుగుతుంది. దీనికి సహకరించిన మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
రైట్.
సయ్యద్ మల్కాపూర్ గ్రామ పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు అందరికీ ధన్యవాదాలు. అంతే. మా మాది శ్రీరామ్ జయరామ్. ఏడు రోజుల మాటకు జయ జయరామ్. ఏడు రోజుల వరకు ఇరవై రోజులు, ఇరవై నాలుగు గంటలు.